Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Friends, ఈరోజు వీడియోలో 1వ తరగతి తెలుగు కంప్లీట్ చేసిన సెప్టెంబర్ నెల తెలుగు టీచర్ డైరీ మరియు వాటి ప్రతిస్పందనల్ని ఎలా రాయాలో మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి సెప్టెంబర్ నెల తెలుగుకు సంబంధించి 2.1 ఉడతా ఉడతా అనే పాఠ్యాంశము, అదేవిధంగా 3వ యూనిట్ తకదిమితం అనే పాఠ్యాంశము, 3.1 అరక అనే పాఠ్యాంశము, మొత్తము 3 పాఠాలైతే మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించి ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం క్యాలెండర్ షీటు. ఈ క్యాలెండర్ షీట్ యొక్క అవగాహన, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దీనివల్ల ఉపయోగం ఏంటి అనేటువంటి విషయాన్ని మనం గత వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకోవటం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి మనకి మొత్తం 23 రోజులకి మనకి పీరియడ్లు అయితే కేటాయించినట్లు ఇక్కడ మనం ఈ క్యాలెండర్ షీట్ మీద చూస్తూ ఉన్నాం. 24వ తారీఖు నుంచి మనకి దసరా హాలిడేస్ కాబట్టి దసరా హాలిడేస్కి కేటాయించడం జరిగింది. ఇక్కడ మనకి పాఠ్యాంశాన్ని బోధించేటప్పుడు టీపీ అంటే, ఎస్ఐపి అంటే, ఆర్ఎం అంటే మనం గత వీడియోలో కూడా తెలుసుకుని ఉన్నాం. ఇప్పుడు హుక్ యాక్టివిటీని కూడా ఎలా అప్లై చేసుకుంటూ అసలు హుక్ యాక్టివిటీ అంటే ఏంటో అనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. సో ఈ విధంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి ఉపాధ్యాయుని డైరీ యొక్క మోడల్ ఉంటుంది. మనం ఉపాధ్యాయుని పేరు రాసుకుంటాం. సెప్టెంబర్ 1వ తారీఖున ఉడతా ఉడతా హూచ్ అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించి ఉన్ముఖీకరణ చేస్తాం. ఇక్కడ ఉన్ముఖీకరణ అంటే మనకి ఇక్కడ హుక్ యాక్టివిటీలో భాగంగా తీసుకోవచ్చు. అసలు హుక్ యాక్టివిటీ అంటే ఏంటంటే విద్యార్థి యొక్క పూర్వజ్ఞానాన్ని పరిశీలిస్తూ ప్రస్తుత సన్నివేశానికి తగ్గట్టుగా విద్యార్థిని సెట్ చేసుకోవటమే హుక్ యాక్టివిటీ. అంటే ఇక్కడ దీనికి సంబంధించి ఉన్ముఖీకరణ కూడా దాంట్లో భాగమే. అనగా కొన్ని రకాల ప్రశ్నలు అడిగేసి మనం పాఠ్యాంశం వైపు విద్యార్థిని మళ్లించుకుంటాం. దీనికోసం ఆ పాఠ్యాంశం యొక్క ముఖ చిత్రాన్ని చూపించి కొన్ని ప్రశ్నలు అడిగాను. ఆ గేయాన్ని రాగయుక్తంగా పాడాము. దీనికి టీఎల్ఎంగా వచ్చేసి గేయం చార్ట్ని యూజ్ చేశాం. ఇక అదే సెప్టెంబర్ 1వ తారీఖున సిప్ యాక్టివిటీలో భాగంగా సిప్లో భాగంగా గేయాన్ని జట్టులో అభినయిస్తూ పాడటం జరిగింది. సాధనా పత్రాన్ని పూర్తి చేయించడం జరిగింది. టీఎల్ఎంగా గేయం చార్టు మరియు సాధన పుస్తకాన్ని ఉపయోగించాం. తర్వాత సెప్టెంబర్ 2వ తారీఖున మనం 1వ తారీఖున పడేటువంటి గేయాన్ని పునశ్చరణ చేసుకోవడం జరిగింది. తర్వాత మరలా కూడా గేయాన్ని రాగయుక్తంగా పాడించాము. దీనికి టీఎల్ఎంగా టెక్స్ట్ బుక్ని ఉపయోగించాం. ఇక 2వ తారీఖున సిప్లో భాగంగా పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించాం. ఇక సాధన పత్రంలోని కృత్యాలను వచ్చేసి సాధనా బుక్లోని కృత్యాలను వ్యక్తిగతంగా చేయించడం జరిగింది. దీనికోసం వర్ణమాల చార్ట్ని ఉపయోగించాం. అదేవిధంగా ఫ్లాష్ కార్డ్ను కూడా ఉపయోగించాం. ఇక 3వ తారీఖున గేయాన్ని పునశ్చరణ చేయటం జరిగింది. ఇక్కడ గేయాన్ని పునశ్చరణ చేయటం అంటే గేయంలో ఉండేటువంటి లెటర్స్ని ఆ ఊ అనేటువంటి లెటరు, డా అనేటువంటి లెటర్ను వాటిని ఏ విధంగా అయితే ఐడెంటిఫై చేయాలి అనే దానికోసం మళ్ళీ గేయాన్ని ఇక్కడ పునశ్చరణ చేయటం జరిగింది. ఇందుకోసం పాఠ్యపుస్తకాన్ని టీఎల్ఎంగా ఉపయోగించడం జరిగింది. ఇక 3వ తారీఖున సిప్లో భాగంగా పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేసి చేయించేసాము. దానికి వర్ణమాల చార్ట్ని, ఫ్లాష్ కార్డ్స్ని టీఎల్ఎంగా యూజ్ చేశాం. ఇక 4వ తారీఖున గేయాన్ని మళ్ళా పునశ్చరణ చేయటం జరిగింది. ఇక్కడ గేయాన్ని పునశ్చరణ చేసాము అంటే ఇందాకట్లాగే ఆ గేయంలో ఉన్నటువంటి చిన్న చిన్న అక్షరాలు లేదా మనం ఆల్రెడీ 2 అక్షరాలు నేర్పించుంటే ఆ 2 అక్షరాలతో వచ్చేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాలను రాపించడం వంటివి చేస్తాం. దీనికోసం పాఠ్యపుస్తకాన్ని ఉపయోగించాం. అదే 4వ తారీఖున సిప్లో భాగంగా పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించాం. అదేవిధంగా సాధనా పత్రంలోని కృత్యాల్ని వ్యక్తిగతంగా కూడా చేయించాం. ఎందుకంటే సిప్ అంటేనే విద్యార్థి వ్యక్తిగత అభ్యాసన పత్రం, అది స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ కాబట్టి. ఇక 5 మిలాడి నబీ సెలవు, 6 నో బ్యాక్ డే, 7 సండే కాబట్టి 8వ తారీఖు వచ్చేసాం. ఇక్కడ క్రియేటివిటీ యాక్టివిటీ ఒకటి చేపించేసి ఒక రోజు ముందుగానే ఇక్కడ సవర్ణాత్మక బోధనలోకి ఎంటర్ కావడం జరిగింది. దీనికోసం పాఠ్యపుస్తకాన్ని టీఎల్ఎంగా ఉపయోగించాం. ఇక 8వ తారీఖున వచ్చేసి ఈ సవర్ణాత్మక బోధన చేసి మిగిలిపోయినటువంటి వర్క్ బుక్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఇంతటితోటి మనకి ఆ ఉడతా ఉడతా హూచ్ పాఠం అయిపోయింది. ఇక 9వ తారీఖున మనకి మొదటి పీరియడ్లో తగదిమితం పాఠ్యాంశాన్ని స్టార్ట్ చేశాము. అదే రోజున ఈ ఎస్ఐపిలో భాగంగా గేయాన్ని జట్లుగా అభినయిస్తూ పాడారు, సాధనా పత్రాన్ని పూర్తి చేశారు. దీనికోసం గేయం చార్టు, అదేవిధంగా సాధనా పుస్తకాన్ని టీఎల్ఎంగా యూజ్ చేశాం. ఇక 10వ తారీఖున వచ్చేసి గేయాన్ని రాగయుక్తంగా పాడించి టీచర్ హ్యాండ్ బుక్ పేజ్ నెంబర్ 44లోని ఒక కృత్యాధార ఆటనైతే ఆడించడం జరిగింది. దీనికోసం పాఠ్యపుస్తకాన్ని అదేవిధంగా టీచర్ హ్యాండ్ బుక్ని టీఎల్ఎంగా ఉపయోగించడం జరిగింది. ఇక అదే రోజున సిప్లో భాగంగా పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించాము, సాధనా పత్రాన్ని వ్యక్తిగతంగా పూర్తి చేయించాము. సో సాధనా పత్రం అంటేనే దాన్ని వ్యక్తిగతంగా పూర్తి చేయించాలి. దీనికోసం వర్ణమాల చార్ట్ని, ఫ్లాష్ కార్డ్ని, అదేవిధంగా వర్క్ బుక్ని టీఎల్ఎంగా ఉపయోగించడం జరిగింది. ఇక 11వ తారీఖున గేయాన్ని మళ్ళా పునశ్చరణ చేశాం. సో ఇక్కడ గేయాన్ని పునశ్చరణ చేశామంటే గతంలో మనం చెప్పుకున్నట్లుగానే ఆ గేయంలో ఉండేటువంటి అక్షరాలను గుర్తింప చేయటం, ఒకవేళ ఎక్కువ అక్షరాలు కనుక నేర్పించినట్లయితే వాటితో పదాలని గుర్తింపజేయటం అనేటువంటి కార్యక్రమాన్ని చేయిస్తాం. ఇక 11వ తారీఖున ఈ పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించాం, సాధనా పత్రంలోని కృత్యాలని వ్యక్తిగతంగా పూర్తి చేయించాం. దీనికోసం పాఠ్యపుస్తకం, సాధనా పత్రం, వర్ణమాల చార్ట్ని టీఎల్ఎంగా యూజ్ చేశాం. ఇక 12వ తారీఖున మళ్ళా గేయాన్ని పునశ్చరణ చేయడం జరిగింది. మనం గతంలో చెప్పుకున్నట్లుగానే గేయం పునశ్చరణ అన్నామంటే ఆ గేయంలో ఉండేటువంటి అక్షరాలను మళ్ళీ ఐడెంటిఫికేషన్ చేయించడం, పదాలను రాపించడం. ఇక 12వ తారీఖున సిప్లో భాగంగా పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేశాం, సాధనా పత్రంలోని కృత్యాలను వ్యక్తిగతంగా చేశాం. ఇందుకోసం టీఎల్ఎంగా పాఠ్యపుస్తకాన్ని, సాధనా పుస్తకాన్ని, వర్ణమాల చార్ట్ని, ఫ్లాష్ కార్డ్ని ఉపయోగించడం జరిగింది. ఇక 13, 14 సెలవు కాబట్టి 15వ తారీఖున సృజనాత్మక కృత్యాన్ని చేయించాం. అదేవిధంగా సవర్ణాత్మక బోధన కూడా కొద్దిగా ముందుగా ఎంటర్ అయ్యాం. ఇక పూర్తిగా 15వ తారీఖున ఈ యొక్క సవర్ణాత్మక కృత్యాన్ని చేయించేసి వర్క్ బుక్లో ఏమైనా యాక్టివిటీస్ మీ రాయాల్సి ఉన్నట్లయితే వాటిని కంప్లీట్ చేయించడం జరిగింది. దీనికోసం పాఠ్యపుస్తకాన్ని, సాధనా పత్రాన్ని, అదేవిధంగా వర్ణమాల చార్ట్ని అయితే ఉపయోగించడం జరిగింది. ఇంతటితోటి మనకి ఈ తగదిమితోం అనేటువంటి పాఠ్యాంశం కూడా పూర్తి కావడం జరిగింది. ఇక మనకి 16వ తారీఖు నుంచి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ 16వ తారీఖు నుంచి అరక అనేటువంటి పాఠ్యాంశం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అరక అనే పాఠ్యాంశానికి సంబంధించి హుక్ యాక్టివిటీ అనగా ముఖ చిత్రాన్ని చూపించి ప్రశ్నలు అడిగాం. దీన్ని మనం ఉన్ముఖీకరణ కూడా చెప్పుకుంటాం. సో ఇది కూడా హుక్ యాక్టివిటీలో ఒక భాగమే కాబట్టి దీనికోసం పాఠ్యపుస్తకాన్ని, ఉపాధ్యాయ కరదీపికని, గేయం చార్ట్ని టీఎల్ఎంగా ఉపయోగించడం జరిగింది. ఇక అదే రోజున సిప్లో భాగంగా గేయాన్ని జట్టుగా అభినయిస్తూ పాట పాడించాం. ఆ విధంగా రాసుకున్నాం. తర్వాత టీఎల్ఎంగా గేయం చార్ట్ని యూజ్ చేశాం. ఇక 17వ తారీఖున మనకి గేయాన్ని రాగయుక్తంగా పాడారు. అదేవిధంగా ఉపాధ్యాయ కరదీపికలోని పేజ్ నెంబర్ 52లోని ఒక కృత్యాధార ఆటని ఆడించాం. దీనికోసం పాఠ్యపుస్తకాన్ని, ఉపాధ్యాయ కరదీపికని టీఎల్ఎంగా ఉపయోగించడం జరిగింది. ఇక అదే 17వ తారీఖున సిప్లో భాగంగా పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించాను. అదేవిధంగా సాధనా పత్రాన్ని వ్యక్తిగతంగా చేయించాం. సో మనకి సిప్ యాక్టివిటీలో భాగంగా మెయిన్గా రాసుకుంటాం. పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించడము, వర్క్ బుక్లోని కృత్యాలను వ్యక్తిగతంగా చేయించడం సిప్లో భాగంగా చేసుకుంటాం. అది ఏ పాఠ్యాంశానికి సంబంధించి అయినా సరే. ఇక 18వ తారీఖున గేయాన్ని పునశ్చరణ చేయించాం. సో గేయాన్ని పునశ్చరణ చేయించామంటే గేయంలో ఉన్నటువంటి లెటర్స్ని కానీ వర్డ్స్ కానీ ఐడెంటిఫికేషన్ చేయించుకోవటమే. ఇక అదే రోజున సిప్లో భాగంగా పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించి సాధనా పత్రంలోని కృత్యాలను వ్యక్తిగతంగా చేయించాం. దీనికోసం పాఠ్యపుస్తకం, సాధనా పత్రం, అదేవిధంగా వర్క్ బుక్, అది వర్ణమాల చార్ట్ని టీఎల్ఎంగా ఉపయోగించాం. ఇక 19వ తారీఖున మరలా గేయాన్ని పునశ్చరణ చేయించి టీచర్ హ్యాండ్ బుక్లోని 54వ పేజీలో ఒక కృత్యాన్ని చేయించడం జరిగింది. దీనికోసం పాఠ్యపుస్తకం, టీచర్ హ్యాండ్ బుక్ని టీఎల్ఎంగా ఉపయోగించాం. ఇక అదే 19వ తారీఖున సిప్లో భాగంగా మామూలే సిప్ అంటే ఏంటి, పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించడం, సాధనా పత్రంలోని కృత్యాలను వ్యక్తిగతంగా చేయించడం. ఇక 20, 21 శనివారం ఆదివారం మనకి పీరియడ్స్ లేవు కాబట్టి 22వ తారీఖున మరలా గేయాన్ని పునశ్చరణ చేయటం జరిగింది. దానికోసం ఉపాధ్యాయ కరదీపిక పేజీ నెంబర్ 55లో కృత్యాలను చేయించాం. ఇక 22వ తారీఖున సిప్లో భాగంగా మామూలే సిప్ అంటే పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించాం, సాధనా పత్రంలోని కృత్యాలను వ్యక్తిగతంగా చేయించాం. దీనికోసం పాఠ్యపుస్తకం, సాధనాపత్రం, వర్ణమాల చార్ట్ని టీఎల్ఎంగా ఉపయోగించాం. ఇక 23వ తారీఖున మరలా గేయాన్ని పునశ్చరణ చేయించేశాం, ఒక సృజనాత్మక కృత్యాన్ని నిర్వహించాం. సో గేయాన్ని పునశ్చరణ చేయించామంటే ఆ గేయంలో ఇదివరకు మనం నేర్పించినటువంటి అక్షరాలతో కూడిన పదాలను ఐడెంటిఫికేషన్ చేయించడం కోసమే. ఇక 23వ తారీఖున మనకి పాఠ్యపుస్తకంలోని సిప్లో భాగంగా, సిప్ అంటే పాఠ్యపుస్తకంలోని కృత్యాలను జట్లుగా చేయించాం, సాధనా పత్రంలోని కృత్యాలను వ్యక్తిగతంగా చేయించాం. దీనికోసం పాఠ్యపుస్తకం మరియు సాధనా పత్రం, వర్ణమాల చార్టు, ఫ్లాష్ కార్డులని టీఎల్ఎంగా ఉపయోగించడం జరిగింది. సో ఇంతటితో 23వ తారీఖు వరకు మనకి అరక అనే పాఠ్యాంశం అనగా సెప్టెంబర్ నెలకు సంబంధించి 1వ తరగతి తెలుగుకు సంబంధించి ఈ సిలబస్ని అయితే పూర్తి డైరీతో మనం రాయటం జరిగింది. సో ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి ప్రతిస్పందనల్ని ఏ విధంగా రాయాలో ఇప్పుడు మనం చూద్దాం. సో మనకి గతంలో చూసినట్లయితే ప్రతిస్పందనలకి ముందుగా మూల్యాంకనం ఉంటుంది. మూల్యాంకనం అంటే ఆ పాఠ్యాంశానికి సంబంధించి మనం ఏమేమి ప్రశ్నలు అడిగాం అంటే గేయాన్ని రాగయుక్తంగా అభినయం చేస్తూ పాడించడం, తబలా అనేటువంటి బొమ్మ గీయటం అటువంటివి చేయించాం. మనం గతంలో చెప్పుకున్నట్లుగానే ఈ ప్రతిస్పందనలకు సంబంధించి మనకు 4 ప్రశ్నలు ఉంటాయి. 4 ప్రశ్నలకు ఆన్సర్లు రాసి వచ్చేది. కానీ మనకి ఇక్కడ ఈ 4 ప్రశ్నలకు కలిపి ఈ 4 ప్రశ్నల మీద ఉపాధ్యాయుని అభిప్రాయం ఏముంటుందో ఇక్కడ రాయటం జరిగింది. గేయాన్ని టీవీ అనేటువంటి సాంకేతిక ఉపకరణాన్ని ఉపయోగించి బోధించడం వలన విద్యార్థులు చురుగ్గా ఆసక్తిగా పాల్గొన్నారని రాసుకోవచ్చు. అదేవిధంగా స్లో లెర్నర్స్, నెమ్మదిగా ఉండేటువంటి విద్యార్థులకు అధిక సమయం కేటాయించి వారికి పాఠ్యాంశ బోధన అయితే అవగాహన చేయడం జరిగింది అని ఈ విధంగా మనం ఉపాధ్యాయ ప్రతిస్పందనల్ని ఆ 4 ప్రశ్నలకు కలిపి ఒకేసారి అయితే రాసుకోవచ్చు. సో ఈ విధంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి 1వ తరగతి తెలుగు నెలకి మనం ఈ యొక్క టీచర్ డైరీని మరియు ఉపాధ్యాయుని యొక్క ప్రతిస్పందనలు అయితే రాసుకోవచ్చు. ఇదే విధంగా మన సొంతంగా కూడా మీ ఇష్ట ప్రకారమైనా కూడా రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మోడల్ మాత్రమే.